రచనలు స్టార్ట్ చేసి రీసెంట్గా కొడంగల్ పాటలు నేనే రాశాను రేవంత్ రెడ్డి గారికి. కమల్ ఆడియోస్ మహబూబ్ నగర్ తరపున ఎనిమిది పాటలు వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి గారు వచ్చి అడిగితే నేనే రాయాలంటే నేనే రాశాను. అది నా అదృష్టంగా భావిస్తున్నా. గతంలో అందరు మినిస్టర్స్ కూడా నేనే పాటలు రాశాను. ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా ఆఫ్లైన్లో నేను అది చేయడం జరిగింది, అది నా ప్రవృత్తిగా. ఆన్లైన్లో మాత్రం నేను రాలేదు. ఇకనైనా సరే మీకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు ఎక్కడైనా ఈవెంట్స్ ఉంటే నేను తెలుగులో మాత్రం యాంకరింగ్ మాత్రం చేయగలుగుతాను. ఇంగ్లీష్ నా మాతృభాష కాదు కాబట్టి, హిందీ కూడా కాదు కాబట్టి, ఎక్కడైనా నా వ్యాఖ్యానం అఫీషియల్, అన్అఫీషియల్, కమర్షియల్, ఎడ్యుకేషనల్ ఏదైనా సరే నా వ్యాఖ్యానం అవసరం అనుకుంటే దయచేసి నన్ను మీరు సంప్రదించవచ్చు. వీలైతే సాయంత్రం పూట అయితే I'm free. ఒకవేళ మధ్యాహ్నం అయితే నేను లీవ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఇది కొద్దిగా నాకు కొద్దిగా ఉన్నాయి బ్యారియర్స్ ఉన్నాయి గవర్నమెంట్. ఇంకో తొమ్మిది సంవత్సరాలు అయితే నేను ఫ్రీ బర్డును, రిటైర్మెంట్ అయిపోతాను. అప్పుడు ఏం చేసినా నడుస్తుంది. కాబట్టి నేను మరొకసారి మీకు విజ్ఞప్తి, ఈ అవకాశం కల్పించిన గ్లోబల్ నెట్వర్క్ వారికి ధన్యవాదాలు. అన్నగారు శ్రీధర్ నగర్ ఈ మధ్యకాలం పరిచయం అయ్యారు. వారి యొక్క వదనం అంటే ముఖవర్చస్సు చూస్తే ప్రసన్న వదనం అంటాం సాధారణంగా. మొట్టమొదటి నేను ఒక డబ్బింగ్ చెప్పడానికి అన్న ఎదురైన, ఎక్కడికి వెళ్ళి వచ్చా నీవేనా సింగర్ అని అడిగాడు పడంగా. అసలు ఈయన ఎవరో నాకు నిజంగా తెలియదు. ఆ శ్రీనివాస్ అని చెప్పి ఏంటి అది, ఈయన ఎంత కలుపుగోలుగా ఉంది అసలు, అర సెకండ్ కూడా నేను చూడలేదు, వచ్చి మాట్లాడేస్తున్నాడు. ఇది కదా ఇంటరాక్షన్ అంటే, చొచ్చుకుపోయే తత్వం అంటే ఇది కదా అని అనిపించింది అన్నగారిని చూసి. అన్నగారిని చూసి అప్పుడు అనిపించింది నాకు కొద్ది యాజిటేషన్. నిన్న రాత్రి మీర్పేటలో కాశ్మీర్ ఇష్యూని నేనే మెయిన్ వక్తను, చాలా పెద్ద ప్రోగ్రాం నడిచింది. నేను మెయిన్ వక్తనైనా కూడా నన్ను వెనక్కి దోసే స్టేజ్ మీద అందరు ముందర ఉన్నారు. మా నన్ను పిలిచిన వాళ్ళు అన్నా నీవు ముందుకోవాలన్నా గింతేసారు, స్టేజ్ గింతే ఉంటుంది. నాకు సిగ్గు, నిజంగా చెప్పాలంటే సిగ్గు. నన్ను పిలిచి మైక్ ఇస్తేనే మాట్లాడతాను, లేకపోతే వెనక నిలబడేసే ఫోటోలు గిట్లా. అటు అన్నం చూసి ఏమనుకున్నంటే, తమ్ముడు వెనకడిగేస్తే మనల్ని తోసేస్తారు, ఎప్పుడు ముందడిగేస్తే నువ్వు వెలుగు మొన్న చెప్పాడు. ఇప్పుడు నన్ను మరీ మరీ పిలిచాడు. యాక్చువల్ నిజంగా మధ్యాహ్నం కొద్దిగా బిజీగా ఉన్నా, వస్తున్నా వద్దని మళ్ళీ ఫనా రావాలి, నీ అవసరం ఉంటే కదా పిలిచింది అన్నాడు. ఒకటి ఒక మాట అన్న వస్తున్నా అని చెప్పి వచ్చేసేస్తాను. అవసరం ఉంటేనే కదా వ్యక్తిని పిలిచేది అన్నాడు. అరే ఇది కూడా ఒక లాజిక్కే కదా అనిపించి వెంటనే బయలుదేరి వచ్చేసేసాను కదా. అన్నగారు అద్భుతం. కొంత కొందరి పరిచయాలు అనేటివి లైఫ్ని చేంజ్ చేస్తాయి. అట్లా నా జీవిత పర్యమంతా కూడా నా ఉపాధ్యాయులతో పాటు నాకున్న సహచరులు ఎన్నో గుణపాఠాలు పాఠాలు నేర్పారు కాబట్టి కాస్త కూస్త మేము ఎంత ధైర్యంగా నిలబడి మాట్లాడగలుగుతున్నాను. నా పేరు శ్రీరామ్ సుధాకర్. నా యొక్క mobile number nine triple zero seven four three four three one.
ఇప్పుడు మా స్టూడియోలో కొత్త ట్యూన్ కట్టాలి అంటే దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై వేలు అవుతుంది. కొత్త ట్యూన్, కొత్త పాట. లేదు పాత ట్యూన్కి రచన చేయాలంటే పదివేల రూపాయలు మనం కంప్లీట్ చేయగలుగుతాం. ట్యూన్లు కొన్ని వేల ట్యూన్లు రిజిస్టర్ అయి ఉన్నాయి మా దగ్గర, వేల ట్యూన్లే. జానపదం అంతా ఫోకే ఫోకే. నీకు సినిమాటిక్ కావాలి అంటే మళ్ళీ దానికి మళ్ళీ మనము స్టూడియో లోపల అంత సేమ్ మ్యూజిక్ సిస్టమ్ అంతా కూడా కంపోజ్ చేయాల్సిందే, దానికి కొద్ది కాస్ట్ ఎక్కువ. అది కూడా చేయొచ్చు, సినిమాటిక్ మళ్ళీ కూడా చేయొచ్చు. కానీ నవే డేస్ జానపదంకున్నంత ఊపు సినిమా దానికి లేదు. అందుకొరకే సినిమా వాళ్ళు కూడా ప్రతి సినిమాలో ఒక జానపద సాహిత్యం పెట్టేసేస్తున్నారు అట్రాక్ట్. అందుకొరకనే మేము కొత్త ట్యూన్లు కావాలంటే ఇరవై ఐదు నుండి ముప్పై వేలు ఛార్జ్ చేస్తాం, with singer with singer chorus అంతా కూడా, లిరిక్స్ కూడా అన్నీ కూడా. మీరు కాన్సెప్ట్ చెప్తే లిరిక్స్ ఎన్ని చరణాలు కావాలని అది కూడా మేము చేయగలుగుతాం. లేదు సార్ మాకు ఇన్ని ట్యూన్లు వినిపిస్తాం, ఆ పాట పాత ట్యూన్కే మీరు రాసండి అంటే ఓ పదివేల రూపాయలు కూడా. దాన్ని బట్టి ఒకవేళ పబ్లిక్ ఇంట్రెస్ట్ జనాలకు మేలు జరుగుతున్నా కూడా దాని యొక్క ఛార్జ్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. అంత అంత కట్టేయలేదు. Thank you, thank you very much.